ఓం నమ శివాయ. ఆణిముత్యం. శివకేశవులు ఒక్కరే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః. శివుని పూజించటం, హరిని కీర్తించటం, దయను సత్యాన్ని ధర్మాలుగా భావించి జన్మ సాఫల్యానికి సాధనలని పోతన విశ్వాసం. ఇవి లేని వారి జీవితం వ్యర్థం. శివుడు కేశవుడు ఒక్కరే. ఆదరించండి ఆణిముత్యాలను. శివకేశవుల స్మరణ. మన భారతీయ హృదయాలలో శివకేశవులకు విశిష్ట స్థానం ఉన్నది. శివకేశవుల స్మరణ ముక్తిదాయకం.